Hello all, అందరికీ నమస్తే. Welcome to my channel Ramesh Acharya talks. Garden lovers friends, మీరందరికీ ఒక కొత్త విషయం చెప్దాం అనుకుంటున్నాను ఈరోజు. మందార పువ్వులు ఉంటాయి కదా, దాన్ని hibiscus అంటారు. ఆ మందార పువ్వుల్లో మందార చెట్టుకి, మొక్కకి విత్తనాలు వస్తాయనే సంగతి ఎంతమందికి తెలుసు? సహజంగా ఈ మందార పూలు ఉంటాయి కదా, ఈ మందార పువ్వుల చెట్టుకి కనీసం ఒక 20 నుంచి 25 సంవత్సరాల వయసు అయిన తర్వాత, ఇన్ the sense అంత సీనియారిటీ ఉన్న మొక్కలకి మాత్రమే ఈ మందార విత్తనాలు వస్తాయి, అంటే hibiscus seeds వస్తాయి. సో it's చాలా చాలా వండర్ఫుల్ థింగ్ అనమాట ఇది. మా ఇంట్లో ఒక ఒంటి రెక్క మందారం ఉంది, చూడండి విత్తనాలు ఎలా ఉన్నాయో. సో ఈ విత్తనాలు కనుక మనం మళ్ళీ కొంచెం ఎండబెట్టుకొని సాప్లింగ్ మనం భూమిలో వేసుకుంటే వాటి నుంచి మందార మొక్కలు వస్తాయి. జనరల్లీ hibiscus మొక్కలు 2 వారాల నుంచి 3 వారాల పాటు భూమిలో పెట్టిన తర్వాత ఆ విత్తనాలని మొలకలు వస్తాయి. సో ఇది చాలా కొత్తగా ఉంది కదా, అంటే మందార విత్తనాలు అనేది చాలా కొత్త కాన్సెప్ట్ యాక్చువల్లీ, చాలామందికి తెలియకపోవచ్చు. ఏదైతే కొంచెం ఎక్కువ వయసు ఉన్నటువంటి మొక్కలు ఉంటాయో వాటికి సంబంధించి మాత్రమే ఇట్లాంటి మందార కాయలు మొక్కలుగా, I mean విత్తనాలుగా మారుతాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విత్తనాలు ఎవరికైనా ఆర్గానిక్గా కావాలి అంటే ప్లీజ్ కామెంట్ చేయండి, వాళ్ళకి నేను పంపించే ప్రయత్నం చేస్తాను. అండ్ ఇదే విధంగా గార్డెనింగ్కి సంబంధించిన మంచి మంచి వీడియోస్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, గార్డెన్ లవర్స్కి షేర్ చేయండి. Thank you one and all. Signing off, me Ramesh Acharya. Have a good day.